గీత దాటితే వేట తప్పదు. ఆర్ఎంపీ డాక్టర్లు పరిమితి మించి వైద్యం చేయకూడదు. ఆర్ఎంపీ డాక్టర్లు కేవీ రాజు, పూర్ణచంద్రరావు అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. డాక్టర్ మట్టా దయానంద విజయ్ కుమార్ మాట్లాడుతూ.
ఆర్ఎంపీ డాక్టర్ల ఆవశ్యకతను, వారి యొక్క ప్రయోజనాలను, వారి యొక్క పరిమితులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంపీ డాక్టర్లు వారికి కావాల్సిన మీటింగ్ హాళ్లు మరియు ఇళ్ల స్థలాలు మరియు రేషన్ కార్డుల గురించి డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ దగ్గర ప్రస్తావించారు. ఈ కార్యక్రమంలో కల్లూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బాగం నీరజా ప్రభాకర్ చౌదరి మరియు కల్లూరు మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
తరఫున, యూనియన్ తరఫున నేను మాట్లాడుతున్నా. ఉన్నోళ్ళనే నిలబెట్టుకోండి, లేని వాళ్ళు మాత్రం ఎవరు అవసరం లేదు. అది
నా కోసం అయితే ఎవరు రావద్దు ఫ్రెండ్స్.
మీకోసం కాదు, యూనియన్ తరఫున వస్తారండి.
ఇక్కడ పరిస్థితి చూస్తే దాదాపు 6 నెలల నుంచి ఎన్ఎంసీ వాళ్ళ దాడులు జరుగుతున్నాయి. మీ అందరికీ తెలిసిందే. కల్లూరులో కూడా ఒక అతను పట్టుకున్నారు, తెలుసు కదా అందరికీ తెలుసా? వెంకటరెడ్డి గారు, ఉషా మెడికల్. పెనుబల్లిలో ఒక నలుగురిని పట్టుకున్నారు, తల్లాడలో ఒక నలుగురిని పట్టుకున్నారు. 3 మండలాల్లో కూడా మనమే చేయాల్సి వస్తుంది ఆర్గనైజేషన్. తల్లాడ మండలం అంటే సరిగ్గా లేదు, పాపం పోనీలే అనుకుంటాం. పెనుబల్లిలో ఉన్నా కానీ మనం బంది వర్కౌట్ కావట్లా. మన మిత్రుడు చెప్పాడు రామారావు గారు, నేను తను పోయామని చెప్పి రాజుగారు నన్ను తీసుకుని వెళ్ళారు. ఇట్లా వెళ్ళాల్సి వస్తా ఉంట, తప్పదు అది. ఎందుకంటే ఆర్గనైజేషన్ కోఆపరేషన్స్ మనకు ఉండాలి, ఒకరికొకరు మ్యూచువల్ అండర్స్టాండ్ ఉండాలి. వాళ్ళకి సరిగ్గా అవగాహన ఉండొచ్చు, లేకపోవచ్చు, అందుకని తప్పదు. కొన్ని కొన్ని నిమిషాల్లో కొద్దిగా ఉండాలా అని చేసుకుంటున్నాం. మరి ఈ ఉన్న పరిస్థితుల్లో నిజంగా వాళ్ళు ఎందుకు దాడులు చేస్తున్నారు చెప్పండి. ఎన్ఎంసీ వాళ్ళు ఓపెన్గా మాట్లాడుకుంది, ఇక్కడ ఎవరు లేరు. వన్స్ అక్కడ రిపోర్టర్ అనే బదులు is my friend, కాసేపు పక్కన రిపోర్ట్ అది ఇప్పించి ఏమన్నా అంటే మీటింగ్ హాల్ లాగా చిన్నగా ఏమన్నా ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను సార్. దాంట్లో నేను మెమోరాండంలో పెట్టింది కూడా అదే. ఇంకా మూడోది ఏంటంటే అండి, డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాకు ట్రైనింగ్ ఇచ్చారండి. 1000 గంటల ట్రైనింగ్ గవర్నమెంట్ హాస్పిటల్స్లోనే ఇచ్చారు. ఆ ట్రైనింగ్ 70% మోర్ దాన్ 70% అయిపోయింది, ఒక 30% మిగిలిపోయిందండి. ఆ రోజు ఆ 30% మిగిలి ఉండగా ముఖ్యమంత్రి గారు అకాల మరణం చెందటం, తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు కానివ్వచ్చు, తర్వాత వచ్చిన గవర్నమెంట్ మార్పిడిలో మన తెలంగాణ సపరేట్ అయిపోయిన తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు కావచ్చు, ఎవరు కూడా పట్టించుకున్న వాళ్ళు లేరు ఇప్పటివరకు. అడుగుతానే ఉన్నాం. పోయిన గవర్నమెంట్లో కూడా ఒకసారి అడిగాం. అడిగితే మాకు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చింది 428 జీవో ఇచ్చారు, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేశారు. తర్వాత దీన్ని ప్రస్తుతం మళ్ళీ మొన్న పోయిన గవర్నమెంట్ 428 జీవోని సవరణ చేసి దాన్ని ఇస్తూ మీటింగ్ని స్టార్ట్ చేస్తామని ప్రోగ్రామ్ కూడా చేసి మరీ ఎందుకు ఆపారో తెలియదు. మేము ఖమ్మంలో
కూడా వచ్చే ఏర్పాటు నేను చేస్తానని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. డెఫినెట్గా రేషన్ కార్డులు కూడా మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే రేషన్ కార్డులు కానీ పెన్షన్స్ కానీ ఏదున్నా సరే దానికి ఇప్పించే బాధ్యత నాది. మీకు అక్కడ ఉన్న లీడర్స్ని కనుక మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే మీరు చెప్పండి, మేము వెళ్ళి వాళ్ళతో చెప్తాము, వాళ్ళ దగ్గర మీరు కలెక్ట్ చేసుకోవచ్చు ఏదున్నా సరే. కాబట్టి మళ్ళొక్కసారి మీరంతా కూడా సత్తుపల్లి నియోజకవర్గవ్యాప్తంగా ఉన్న ఆర్ఎంపీ డాక్టర్స్ అంతా కూడా మాకు సపోర్ట్ ఇచ్చారు, వెన్నుదన్నుగా నిలిచారు. మీరు కూడా ఇవ్వటం, మా ఫాదర్ మదర్ ఇద్దరు ఆర్ఎంపీలు అవటం వల్ల ఆ కృతజ్ఞతతో, ఆ భావనతో మీరంతా కూడా మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని గెలిపించినందుకు మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొక్కసారి మీకు ఏ అవసరం వచ్చినా సరే ఖచ్చితంగా మేము అండదండగా ఉంటాం. మీ మీద ఎలాంటి దాడులు జరిగినా సరే నేను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోను. మీకు 100% కూడా.